Welcome to just a minute Jesus. కీర్తన నూట పంతొమ్మిది ముప్పై ఎనిమిది. నీవిచ్చిన వాక్యము మనుషుల్లో నీ భయమును పుట్టించున్నది, నీ సేవకునికి దాన్ని స్థిరపరచమంటూ రచయిత తెలియజేస్తా ఉన్నాడు. దేవుని యొక్క వాక్యము మనుషుల్లో ఎందుకు భయాన్ని కలిగిస్తుందో మీకు తెలుసా? ఈ పరిశుద్ధ గ్రంథము పరలోకము కంటే నిత్య నరకం గురించి ఎక్కువ బోధిస్తూ ఉంది. ఎవరైతే మారు మనసు లేకుండా, రక్షణ లేకుండా, యేసు ప్రభుని తెలుసుకోకుండా ఈ అల్పమైనటువంటి జీవితాన్ని ముగిస్తారో వారు మండుతున్నటువంటి అగ్నిగుండంకి వెళ్తారంటూ గంభీరమైన సత్యాలు తెలియజేస్తూ ఉంది. అందుకే కీర్తన ముప్పై నాలుగు పదకొండవ వచనంలో, పిల్లలారా మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవా యందలి భయభక్తులు మీకు నేర్పెదనంటూ తెలియజేస్తూ ఉన్నాడు. దావీదు కుమారుడు సొలొమోను భూమి కింద సమస్తాన్ని పరిశోధించాడు, పరిశీలించాడు, చివరి ఫలితాన్ని తెలియజేశాడు. దేవుని అందలి భయభక్తులు కలిగి ఉండటమే మానవునికి గొప్ప విద్య అంటూ తెలియజేయటం జరిగింది. కాబట్టి మన జీవితాలను దేవుని యొక్క చేతిలో పెడదాము, దేవునికి అప్పగించుదాము. దేవుని యొక్క భయభక్తుల్లో ఎదుగునట్లుగా దేవుడు అట్టి కృప అనుగ్రహించిన గాక. ఆమేన్.